వెంకట్ ఫౌండేషన్ 10వ వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకుని రెడ్ క్రాస్ వెంకట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. సుమారు 50 మంది రక్తదాతలు ముందుకు వచ్చి తమ రక్తాన్ని దానం చేశారు. 2014లో మొదలైన వెంకట్ ఫౌండేషన్ ప్రతి సంవత్సరం వేడుకలను నిర్వహిస్తున్నామన్నారు ఫౌండేషన్ ప్రతినిధులు. ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో ఉచిత నోట్బుక్స్, బ్యాగ్స్ తో పాటు 40 మంది అనాథ పిల్లలకు విద్యతో పాటు ఉచిత నివాసం కల్పిస్తున్నామన్నారు.
కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు కూడా వారు తెలియజేయగానే క్యాంప్ చేసి మాకు సహాయం చేస్తున్నారు. వారికి సర్వతా కృతజ్ఞత చేస్తున్నాం. రక్తదానం అనేది చాలా మంచి దానం, ఎటువంటి ఖర్చు లేని దానం. మన శరీరంలో 5 నుంచి 6 లీటర్ల రక్తం ఉంటుంది. దానిలో మనకు బ్రతకడానికి కావాల్సింది 4 నుంచి 5 లీటర్లు మాత్రమే. ఒక 1000 ml అంటే 1 లీటర్ ఎక్స్ట్రా ఉంటుంది దేవుడు మనకి ఇచ్చింది. దాంట్లో మనం తీసుకునేది 350 to 450 ml మాత్రమే తీసుకుంటున్నాం. కాబట్టి శరీరానికి ఎటువంటి నష్టం జరగదు. దానివల్ల ఇంకా లాభమే ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా కానీ, డయాబెటీస్ తగ్గకుండా కానీ, హైపర్టెన్షన్ తగ్గకుండా కానీ ఇటువంటి హెల్ప్ కూడా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మంచి. ఇలాగే ఈ బ్లడ్ మేము తీసుకుపోయిన తర్వాత బ్లడ్ బ్యాంక్లో HIV, hepatitis B, hepatitis C, malaria, VDR ఇటువంటి టెస్టులు చేసి ఎవరికైతే నెగిటివ్ ఉంటేనే వారి బ్లడ్లే మేము యూజ్ చేస్తాం.
ఈరోజు ఏప్రిల్ 20, 2024 రోజున సెలబ్రేషన్స్ చేస్తుంది. అందులో భాగంగా మార్నింగ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది రెడ్ క్రాసెస్ అసోసియేషన్ వారితో సౌజన్యంతో. ఈవినింగ్ ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీస్ మరియు ఆనరబుల్ హైకోర్టు జడ్జి గారు మరియు ఇతర ప్రముఖులంతా కూడా ఈ ప్రోగ్రాంకి ఇచ్చేస్తున్నారు. వారు వచ్చిన తర్వాత ఒక అఫీషియల్ ప్రోగ్రాంలో కొన్ని కల్చరల్ యాక్టివిటీస్, స్పీచెస్ మరియు ప్రత్యేక సావనీరు కూడా విడుదల చేస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా వెంకట్ ఫౌండేషన్ అనేక రకాలైన ఆబ్జెక్టివ్స్ మీద పనిచేస్తుంది. మొదటగా ఎడ్యుకేషన్ యాక్టివిటీ మీద చేస్తున్నాం. దానిలో భాగంగా గత 10 సంవత్సరాల్లో ప్రభుత్వ స్కూళ్ళల్లో మనము 3 లక్షలకు పైగా నోటు పుస్తకాలు ఎస్ఎస్సి స్టూడెంట్స్కు పంచడమైనది. తర్వాత రెండవది, గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి విద్యా పురస్కారాలు ఇస్తున్నాం.